Praise lord. ఒక చిన్న మాట మనం చదువుకుందాం. ఈరోజు ప్రభు ఎందుకు హృదయానికి ప్రేరేపణగా ఈ మాట నేను మీతో పంచుకుంటున్నాను. మొదటి దినవృత్తాంతాల గ్రంథము, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయము 346, మొదటి నుంచి 346, మొదటి నుంచి 346. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయము, పేజ్ తిప్పండి, 22వ అధ్యాయము 353, అలా 2 పేజీలు తిప్పితే వచ్చిద్ది. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనాన్ని నేను చదువుతాను. మీరు చక్కగా ఈ మాటలు నా మనస్సును పెట్టండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనములో నేను చదువుతాను కొన్ని మాటలు. అక్కడ ఈ మాటలన్నిటినీ ప్రభు మన కొరకు రాయించుంచాడు. నేను చదువుతాను చూడండి. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. మీకు అర్థమవుతుందా? 13వ వచనములో చివరి భాగం అన్నమాట. ఫస్ట్ నుంచి కాకుండా 13వ వచనంలో చివరి భాగము. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రికాల వేళ ఒక చిన్న వర్తమానాన్ని ప్రభు మనకు అందిస్తూ ఉన్నాడు. ఈ రాత్రి నేను అంటాను, గడిచినటువంటి ఆదివారం నుంచి ఈ ఆదివారం, ఈ శుక్రవారం సాయంత్రం వరకు ఆయన తన రెక్కల చాటున మనలను భద్రపరిచి కాచి కాపాడి ఈ యొక్క 5 దినాలు కూడా ఆయన కృపలో మనల్ని భద్రపరిచి మనలను, మన కుటుంబాలను, మనకు కలిగిన సమస్తమును క్షేమంగా ఉంచిన విధానాన్ని బట్టి నిండు మనస్సుతో ఆయనకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరిట వందనాలు, అలాగే ప్రభువు పేరిట శుభాలు కూడా తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మంచిది ప్రియులారా, ఈ యొక్క రాత్రికాల వేళ దేవుని వాక్యము మీరు మనసులో పెట్టాలి.
ఈరోజు ఈ మాట మనందరికీ ఉపయోగకరమైనటువంటి మాట. దేవుడు అంటున్నాడు, ధైర్యం తెచ్చుకో, బలము కలిగుండు, దిగులు పడకు. దేవుడు అంటున్నాడు, ధైర్యం తెచ్చుకో, బలము కలిగుండు, దిగులు పడకు అంటున్నాడు. ఈ మాట మనందరికీ చాలా ఉపయోగపడే మాట. దేవుని వాక్యము ఎప్పుడు మన చెవులను తాకుతూ ఉన్నా ఏ ఒక్క మాట అయినా సరే ఖచ్చితంగా ఆ మాటను బట్టి మనకు ఓదార్పు కలుగుతుంది. ప్రియులారా, మీకు అర్థం కావడానికి కొన్ని విషయాలు ఈ రాత్రి క్షుణ్ణంగా మీకు నేను చెప్తాను. ఎందుకు ఈ మాట ప్రభువు పలుకుతున్నాడు ఈ రాత్రికాల వేళంటే, ప్రియులారా, ఈ మాట ఎందుకు ప్రభువు మనతో మాట్లాడుతున్నాడంటే, అధైర్య పడిపోతున్నారు విశ్వాసులు, బలము కోల్పోతున్నారు, దిగులు పడిపోతున్నారు. ఏదో ఒక సమస్యను బట్టి, ఏదో ఒక బాధను బట్టి, ఏదో ఒక వేదనను బట్టి ఖచ్చితంగా అధైర్యం అనేది మన జీవితాల్లోనికి వచ్చేస్తుంది. ఎంత ధైర్యంగా ఉందామనుకున్నా ఏదో ఒక సమస్య. చూడండి, భక్తిలో ఎదిగే వారిని వెనకకు లాగడానికి అనేక రకాలుగా వాడు పన్నాగాలు పన్నుతూనే ఉంటాడు. ఏదో ఒక సమస్య తీసుకొచ్చి మీ ముందు పెట్టి, ఆ సమస్యను బట్టి మిమ్మల్ని భయపెట్టి భక్తిలో నుంచి వెనకకు లాగాలని చూస్తాడు. అందుకనే ప్రభు అంటున్నాడు, మీరు ధైర్యం కలిగి ఉండండి, మీరు ధైర్యం కలిగి ఉండండి, మీరు బలము తెచ్చుకోండి, మీరు దిగులు పడకండి, మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు మనము ఒక గంట ప్రసంగం చేసుకోకపోయినా ఈ 10 నిమిషాలు ఈ మాటలు మీకు ఎందుకు చెబుతున్నానంటే, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు బహు ధైర్యముగా నిలబడగలరు. ప్రియులారా, ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నానంటే, మనము ధైర్యము కలిగి భక్తిలో జీవించాలి అంటే, ధైర్య సాహసాలు చూపించి అపవాదిని ఎదిరించాలంటే మొదట దేవుని యందు ఉన్న భయభక్తులను మనం కాపాడుకుంటూ ముందుకెళ్ళాలి. మనము దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి మన జీవితాన్ని మనం కాపాడుకుంటున్నట్లయితే మన జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఎప్పుడూ దేవుడు ముందుంటాడు. మనం దేనికి భయపడకూడదు, ఏ విషయాన్ని చూచి మనం దిగులు పడకూడదు, ఏ విషయాన్ని బట్టి మనం అధైర్యపడకూడదు. ఒక్కొక్కసారి మన జీవితం సాఫీగా సాగిపోతూ ఉంటుంది, అన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటూ ఉంటాము. ఉన్నట్టు ఉండి ఏదో ఒక పెద్ద ఉపద్రవం వచ్చి మన మీద పడిపోద్ది. ఏదైనా అది కావచ్చు, నీ జీవితంలో ఏదైనా కావచ్చు. చూడండి, మరలా నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. జీవితం సాగిపోతూ ఉన్నప్పుడు, మన జీవితం సాఫీగా సాగిపోతూ ఉన్నప్పుడు మనము మన యాత్రలో కాస్త నెమ్మది కలిగి మన దినములను కొనసాగింపజేస్తున్నప్పుడు అపవాది ఏదో ఒక సమస్యను మన గృహాల్లోనికి ఏదో ఒక రీతిగా మన జీవితాల్లోనికి వాడు పంపిస్తూ ఉండగా, ఆ సమస్య ఎంత పెద్దదైనా సమస్య కంటే గొప్పవాడైన దేవుణ్ణి మనం చూడగలిగితే, సాఫీగా సాగిపోతున్నటువంటి జీవితాల్లో ఉన్నట్టుండి వచ్చిపడే ఈ శ్రమలను తట్టుకోలేకపోతున్నారు క్రైస్తవములో ఉన్నటువంటి విశ్వాసులు. నేను ఎప్పుడూ చెబుతా ఉంటాను, యేసు ప్రభువుని నమ్ముకున్న వారి జీవితం పూలబాట కాదు సుమా. యేసు ప్రభువుని నమ్ముకుని ఆయన రక్తంలో కడగబడి బైబిల్ చేతబుచ్చుకొని అడుగులు ముందుకేస్తూ ఉన్నాం. ఇక అన్ని ఆశీర్వాదాలే, అన్ని పూలమాలలే, అంతా హ్యాపీగా ఉంటుంది, మనకి ఇంకేం ఉండదు, కావలసినంత ప్రభు ఇస్తాడు, చూసుకుంటాడు. కరెక్టే. కానీ ఏమండి, ఒక కాయిన్కి రెండు పక్కల బొమ్మ ఉంటుంది, బొరుసు ఉంటుంది. మనకి అన్ని విధాలైనటువంటి ఆశీర్వాదాలు ప్రభు ఇస్తాడు. కానీ కొన్ని కొన్ని పోరాటాలు చేయాల్సి ఉంటుంది, కొన్ని యుద్ధాలు చేయాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కష్టాల గుండా, బాధల గుండా, ఇబ్బందుల గుండా, శ్రమల గుండా, సమస్యల గుండా, శోధనల గుండా, కన్నీటి పర్యంతమైపోయి భయంకరమైన పరిస్థితుల గుండా వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు మనం అధైర్యపడకూడదు. ధైర్యము తెచ్చుకొని ప్రభు కొరకు మనము నిలబడగలిగితే మనము మన కన్నులారా శూరకార్యాలు చూడగలిగే కృప దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. Praise the lord. కొన్ని కొన్ని సందర్భాలు అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఉన్నట్టు ఉండి అప్పటిదాకా పడవ ప్రయాణం సాఫీగానే సాగింది. శిష్యులందరూ కూడా చక్కగా పిచ్చాపట్టి కబుర్లతో రాబోయే తీరం కొరకు ఎదురు చూస్తూ పడవలో ప్రయాణం బాగానే కొనసాగింది. కానీ ఉన్నట్టు ఉండి అక్కడ పరిస్థితి అంతా ఎలా మారిపోయిందంటే, ప్రియులారా మీకు అర్థమవుతుందా? ఉన్నట్టుండి అక్కడ పరిస్థితి అంతా చాలా ప్రతికూలంగా మారిపోయింది. గాలి ఒక పక్క, తుఫాన్ ఒక పక్క, కెరటాలు అలలు ఒక పక్క, ఉవ్వెత్తున ఎగిసిపడి వారి మీద వచ్చి వారి మీద పడతా ఉంటే ప్రాణభయం ఒక్కసారి వారిని అలుముకుంది. మీకు అదే చెబుతున్నా, సాగుతూ ఉన్నప్పుడు, కొనసాగుతూ ఉన్నప్పుడు, ప్రయాణం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు అంతా బాగానే ఉంది అనుకున్నప్పుడు ఏదో ఒక సమస్య తెచ్చిపెడతా ఉంటాడు. ఆ సమస్యల్లో మనం నిలబడే తీరు మనలను పరలోకానికి చేర్చగలుగుతుంది. మనం విజయం పొందుకునేటట్లుగా దేవుని కృప మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆ కృప మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ రాత్రికాల వేళ ప్రభువునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరు చేసే ప్రార్థనకి తోడు భయము అనేది ఒకటి ఉంచండి. భయముతో కూడిన భక్తి మాత్రమే ప్రభువు ఇష్టపడతాడు. చాలామందికి భక్తి ఉంది కానీ భయం లేదు.
అందరూ భక్తి పరులే, భయం ఎవరికుంది? అంటే భయభక్తులు కలిగి జీవించడం అంటే మీకు అర్థం కావాల్సినటువంటి అందులో మర్మం ఏమిటంటే, బైబిల్ పట్టుకుని మందిరానికి వచ్చాం, పాటలు పాడాం, ఆరాధన చేసాం, కానుకలు ఇచ్చాం, పరిచర్య జరిగించాం, అంతా బాగానే ఉంది, మరలా లోకంలోకి వెళ్ళి పాపంలో పడ్డాం, ఇది కాదు. నీ భక్తి ఎలా ఉండాలంటే నీ ప్రతి అడుగులో ప్రభువుకి భయపడి, మనం ఏదన్నా తొందరపడి తప్పటడుగు వేస్తే మనం చేసిన పొరపాటును బట్టి ఖచ్చితంగా ప్రభువు మనలను లెక్క అడుగుతాడు. భయము, ఒక క్రైస్తవుడిగా నేను తొందరపడకూడదు అన్న భయము, లేఖనాలు మీరకూడదు అన్న భయము, ఆజ్ఞ అతిక్రమించకూడదు అన్న భయము, నేను నా చూపులో కానీ, మాటలో కానీ, వినికిడిలో కానీ, నడకలో కానీ, పడకలో కానీ తొందరపడకూడదు అన్న భయము. ఈ భయముతో కూడిన భక్తి ఎవరైతే చేస్తారో తప్పకుండా వారు దీవించబడతారు. కానీ చాలామందికి దేవుడు అంటే భయం లేదు. భయం లేకే త్రాగుతారు, భయం లేకే తిరుగుతారు, భయం లేకే భయంకరమైనటువంటి జీవితానికి ఒడిగడుతూ ఉంటారు. నేను అడుగుతున్నాను, మన భక్తి ఎలా ఉండాలంటే భయముతో కూడినదై ఉండాలి. మీకు బైబిల్ అది కూడా స్పష్టంగా తెలిస్తే, దయ్యములంట దేవుడు, మన దేవుడు నమ్మి వణుకుతూ ఉన్నాయంట. అక్కడ మాట భలే అద్భుతంగా ఉంటుంది. దయ్యాలు కూడా మన దేవుణ్ణి నమ్మి భయపడి వణుకుతూ ఉన్నాయి. కానీ మనుషుడికే భయం లేదు దేవుడు అంటే. దయ్యాలకు తెలుసు. దయ్యాలంటే ఏంటి? సాతానుగాడు. ఆడికి తెలుసు యేసు ప్రభు యొక్క గొప్పతనం తెలుసు, ఆయన శక్తి సామర్థ్యాలు ఆడికి తెలుసు. అందుకని ఆడికి భయం. యేసు నామమన్నా, యేసయ్య రక్తమన్నా, సిలువ యాగమన్నా వాడికి భయం, వెన్నులో వణుకు పుడుతుంది. ఆడికి తెలుసు, కానీ మనుషులకే తెలుస్తలేదు. భయం లేకుండా బతుకుతా ఉన్నారు. దయ్యాలే వణుకుతూ ఉన్నాయి, కానీ మనుషులకి దేవుడు అంటే భయం లేక తప్పటడుగులు, తొందరపాటు నిర్ణయాల ద్వారా జీవితాలను కుంపటి చేసేసుకుంటున్నారు. కుటుంబాలలో కష్టాలు కలగడానికి కారణం ఏంటంటే భక్తిపరులైన వారు భయం లేకుండా బ్రతకడమే. భక్తిపరులైన వారు భయం లేకుండా బ్రతకడమే కష్టాలకు ప్రథమమైన మొట్టమొదటి కారణం. నేను ఎప్పుడు అదే నమ్ముతాను. దేవుడు అంటే మొదట నాకు ఎప్పుడు భయం ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి తల్లిదండ్రుల భయం లేకపోతే ఖచ్చితంగా చెడిపోతారు. మన ముందు ఎంత నటించినా ఆడి ఈదులో ఎంత పోరం పోకూడదు ఈ ఊర్లో వాళ్ళకి బాగా తెలుస్తుంది. అలాగే యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు సేవకుడి ముందు, సంఘం ముందు నటించిన ఆడు ఎవరు వెంట నాలుగు గోడల మధ్య ఎవరికి తెలుస్తుంది? దేవుడికి తెలుస్తుంది. అందుకనే పిల్లలకి తల్లిదండ్రుల భయం ఉండాలి, విశ్వాసులకి మన ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క భయం అనేది ఉండాలి. ఆ భయమే మనల్ని భక్తి చేయించిద్ది.
భయం లేకపోతే మన భక్తి ఇక నేను అంటాను అసలు అది భక్తే కాదు. ఆ భక్తి ఎలా ఉంటుందంటే పై పై మెరుగులకే తప్ప ఇక లోతుకు వేరుదన్నే బ్యాచ్ ఆ బ్యాచ్ కాదు. మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశపడుతున్నా. అయితే ఈ రాత్రి కాలవేళ ప్రభువు ఏమంటున్నాడంటే, మీరు భయపడకండి, అధైర్యపడకండి, బలము తెచ్చుకోండి, దిగులు పడకండి. మీకు అర్థమవుతుందా? సామెతల గ్రంథంలో ఉంటుంది, మీరు ఎవరు తీయొద్దు. సామెతల గ్రంథంలో ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యాన్ని పుట్టిస్తుంది. ఎందుకు భయభక్తుల గురించి చెప్పానంటే, ఎవడైతే భయముతోనూ భక్తితోనూ ప్రభువుని సేవిస్తా ఉంటాడో వాడు ధైర్యంగా ఉంటాడు, వాడు దేనికి భయపడడు. ఎందుకని? మన భక్తిలో లోపం లేనప్పుడు మనకేమవుతుంది? మనకు అపనమ్మకం వచ్చిద్దా? మన భక్తిలో లోపం లేనప్పుడు, మనం చేసే భక్తి తిన్ననైందిగా కరెక్ట్గా ఉన్నప్పుడు, మన భక్తిలో ఎలాంటి తప్పులు లేనప్పుడు, మనము చేసే ఆ భక్తిని బట్టి మనకు ధైర్యం పుడుతుంది. ఆ ధైర్యమే ప్రభువు యొక్క కృపను పొందుకునేటట్లుగా చేస్తుంది. మీరు బైబిల్ గ్రంథమంతా తిరగేస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి బహుధైర్యముగా జీవించిన దానియేలు జీవితాన్ని మీరు పరిశీలిస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి బహుధైర్యముగా జీవించిన దానియేలు గనక మీరు గమనిస్తే, ఆయన జీవితాన్ని గమనిస్తే ప్రియులారా, సింహపు బోనులోనికి కూడా వెళ్ళడానికి వెనకడుగు వేయలేదు. అందుకనే ప్రభు అంటున్నాడు, మళ్ళా మళ్ళా రిపీట్ చేస్తా, జాగ్రత్తగా వినండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ప్రియులారా, దానియేలు బహుధైర్యముగా జీవించుట వెనక ఉన్న మర్మం ఏమిటి అంటే, తాను సింహపు బోనులో కూడా దిగడానికి వెనకడుగు వేయకుండా ముందుకు పరుగులెత్తడానికి దాని వెనకున్న మర్మం ఏమిటంటే, ఆయనకు తెలుసు, నేను చేసిన భక్తి నా ప్రభువు దృష్టికి యోగ్యమైనదిగా ఉన్నది గనుక నన్ను నా దేవుడు చెయ్యి విడవడు అని ఆయనకు తెలుసు. ఆయనకు తెలుసు. మీరు బైబిల్ గ్రంథం అంతా బాగా చదివితే దానియేలు గారు 21 రోజులు ఉపవాస ప్రార్థనలో ఉన్నారు. దానియేలు గారు 21 రోజులు ఉపవాస ప్రార్థనలో ఉంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవదూత ఆ ప్రార్థనకు తగినటువంటి సమాధానాన్ని తీసుకొని పరలోకం నుంచి బయలుదేరింది. అయితే రావడం ఆలస్యమైంది, ఇంచుమించుగా 21వ రోజు వచ్చింది. అప్పుడు దానియేలు గారు ఏమని నిలదీశారో తెలుసా ఆ దేవదూతని? నువ్వు రావడానికి ఆలస్యమైంది, ఏంటి కారణం? నువ్వు అడగగలవా ఈ మాట దేవుణ్ణి? ఏంటి ప్రభువా, నేను ప్రార్థన చేస్తున్నాను కానీ నా ప్రార్థన జవాబు రావట్లేదు, దానికి కారణం ఏంటి అని నిలదీయగలవా దేవుణ్ణి? మనం నిలదీయలేం. కానీ దానియేలు గారు దేవదూతతో ఏమంటున్నాడు తెలుసా? 21 రోజులు టైం పట్టింది, ఎందుకు రాలేకపోయావు నువ్వు, ఎంత టైం ఎందుకైంది నీకు? దేవదూతను ప్రశ్నిస్తున్నాడు దానియేలు. మీరు దానియేలు గ్రంథం చదివితే అక్కడ ఉంటుంది భలే అద్భుతమైన మాట. ఎందుకయ్యా అంటే దానియేలు బహుధైర్యము కలిగిన వాడు. కారణం, దానియేలు యొక్క ధైర్యం యెహోవా.
షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండములోనికి వెళ్ళడానికి కూడా వెనకడుగు వేయకుండా ధైర్యముగా రాజు ఎదుటకు వెళ్ళి, రాజా వేసుకుంటే అగ్నిగుండంలో నువ్వు మమ్మల్ని పడేసిన పర్లా, మాకేం భయం లేదు, మా దేవుడు ఉన్నాడు. ఎక్కడిది ధైర్యం? అగ్నిగుండములోనికి కూడా దూకడానికి వెనకడుగు వెయ్యని ధైర్యం ఎవరిచ్చారంటే యెహోవా యందు భయభక్తులే ఆ ధైర్యానికి మూలం. అందుకనే షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా అగ్నిగుండములో నుంచి కాపాడబడ్డారు. అదే మీకు అర్థం కావాలి. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే కారు చీకటిలో కూడా కాంతి కిరణమై మీ జీవితాల్లో వెలుగివ్వగల సమర్థుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడగు యేసు. ఆయన తప్పకుండా మీ జీవితాలను వెలిగిస్తాడు. భయభక్తులు కలిగి యెహోవా యందు మీరు జీవించండి. దేనికి భయపడొద్దు, దేనికి దిగులు పడొద్దు, దేనికి జడిసిపోవద్దు. ప్రతి దానికి అతిగా నువ్వు ఆలోచన చేస్తే నువ్వు ఆలోచన చేసిందే నీ నన్నెత్తి మీదకి వచ్చిందని బైబిల్ చెప్తుంది. యోబు భక్తుడు అంటాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? యోబు భక్తుడు ఏమంటున్నాడు? నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? మనం చేసే భక్తిని బట్టి మనం ధైర్యంగా ఉండాలండి. ప్రతి దానికి మనము భయపడకూడదు. అయ్యో ఈ నెల ఈ పరిస్థితి, ఈ ఈ ఈ అనారోగ్యం, ఈ అప్పు బాధ, ఈ కుటుంబ సమస్య, ఈ వేదన, ఈ దుఃఖము, ఈ కష్టము, ఈ నష్టము, ఈ ప్రతికూల పరిస్థితులు ఇవన్నీ నా మీదకి వచ్చి పడిపోయినాయి. ఇప్పుడు నేనేం చేయాలి? నాకు ఏ మార్గం కనపడట్లేదు, నాకు ఎలాంటి దారి నాకు నా ముందు నేను చూడలేకపోతున్నాను, నేను ఎలా బయటపడాలి అని బెంబేలెత్తిపోమాకు. ప్రభువునందు ధైర్యం కలిగి ఉండు. ఆయనే ఒక నూతనమైన ద్వారాన్ని నీ కొరకు తెరుచునుగాక. నీ జీవితంలో ఎన్ని దారులు మూసుకుపోయినా ఒక కొత్త దారి తెరవగల సమర్థుడు యేసయ్య. ఎన్ని డోర్స్ క్లోజ్ అయిపోయినా నూతనంగా ఒక డోర్ ఓపెన్ చేయగలడు ఆయన. ఎందుకంటే నువ్వు ఆయన బిడ్డవు కాబట్టి. ఎస్, హల్లెలూయా. నువ్వు ఆయన బిడ్డవు కాబట్టి నీకంటూ ఒక కొత్త ద్వారాన్ని తెరుస్తాడు ఆయన. నువ్వు అయ్యో నాకు ఈ ద్వారం మూయబడింది, ఇప్పటిదాకా ఇటు నుంచి నేను ఎంతో ఆశీర్వాదం పొందుకున్నాను, అయ్యో ఈ వైపు నుంచి నేను ఎంతగానో దీవెన పొందుకున్నాను, పలానా ఉద్యోగం వైపు నుంచి పలానా సంపాదన, పలానా వ్యక్తులు, పలానా కుటుంబం, పలానా బంధువర్గం, పలానా బలగం, అరే ఒక్కసారిగా మూయబడింది, మరి ఏంటో నా జీవితం ఉన్నట్టుండి చీకటి అయిపోయింది అనుకుంటున్నావా? నూతన ద్వారం నీ కొరకు సిద్ధపరచబడింది. నిన్న నేను తల్లిగారింట్లో వాక్యం చెప్తున్నప్పుడు మీకు ఒక మాట చెప్పా, యెహోవా నిన్ను నిత్యము నడిపించును గాక. నిన్ను ఆపడాయన నడిపించుకుంటూ తీసుకెళ్తాడు. ఏం భయపడు మాకు, క్షామకాలమున తృప్తిపరచగల దేవుడు నువ్వు నమ్ముకున్న నజరేయుడగు యేసు. ప్రియులారా, నేను ఈ మాట చూపించి ప్రార్థనలోకి వెళ్ళిపోదాం అని చెప్పా కదా, నేను ప్రార్థనలోకి వెళ్ళిపోతాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఒకటే చెబుతున్నా, నా ప్రభువు చెప్పమన్నాడు, మీరు ధైర్యము కలిగి జీవించండి.
మీరు ఎలా జీవిస్తారు? ధైర్యము కలిగి జీవించండి, బలముగా ఉండండి, దిగులు పడకండి. అపవాది చాలా చాలా తెలివిగా మీ మీద దాడి చేస్తాడు. మీరు ఎక్కడ దొరుకుతారా, ఏ విషయంలో బలహీనులు అవుతారా, ఆ బలహీనమైన పరిస్థితిని బట్టి మీలోనికి నెగిటివ్ థాట్స్ అన్నీ పంపించేసి మీ జీవితాలతో ఆడుకోవడానికి వాడు ఎప్పుడు పొంచి ఉంటాడు. గోతికాడ నక్కలాగా దొరికితే అక్కడే నిలువున నిన్ను నరికి భక్తిలో నుంచి బయటకు పారదోలడానికి చూస్తాడు తప్ప వాడు. ప్రియులారా, చాలా జాగ్రత్త. ఎక్కడా కూడా మీరు అధైర్యపడొద్దు, బలహీనులు అవ్వద్దు, దిగులు పడొద్దు. దేవుని యందు నమ్మిక ఉంచండి. సదాకాలము నా దేవుడు నిన్ను ఆదుకొనుగాక. మళ్ళీ చెబుతున్న, అధైర్యం అనేది రానివ్వద్దు. అది సమస్య ఎంత పెద్దదైనా సరే అధైర్యం అనేది నీ జీవితంలోకి రాకూడదు. ప్రియులారా, నేను ఎన్నోసార్లు చెప్తా, భయం అనేది మహా చెడ్డది. భయం అనేది మనుషుడు సగము భయముతోనే మనుషుడు ఏమైపోతాడు? చచ్చిపోతాడు. భయం అనేది మహాప్రమాదకరం. ఏమి ఉండదండి. భయమే మనలను చాలా మనల్ని మన జీవితాలను కృంగదీసేస్తుంది. మీరు భయపడొద్దు, అతిగా దేని గురించి భయపడొద్దు. నేను ఈ మాట చెప్పడానికి ఇష్టపడతాను. ప్రార్థన చేసేవారు భయపడరండి. ప్రభువుని విశ్వసించి మోకాళ్ళ ప్రార్థనలో కన్నీరు కార్చే భక్తులు భయపడరు. నువ్వు భయపడుతున్నావంటే నీ భక్తిలో బలం లేదని అర్థం. నీ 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 పిల్లలు పాడైపోతున్నారా, నువ్వెందుకు భయపడాలి? ప్రభువుతో నువ్వు మొర్రపెట్టు, ఆయనతో పోట్లాడు, ఆయనతో కొట్లాడు. యాకోబులాగా రాత్రంతా మొగసిరగలిగి ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని పోరాడు, నా పిల్లలు మార్చమని. అలా అని చెప్పి నువ్వు భయపడొద్దు. నీ పిల్లల గురించి అతిగా నువ్వు భయపడొద్దు. నీ భర్త గురించి అతిగా నువ్వు భయపడొద్దు. వారిని మార్చే సామర్థ్యం, సత్తా దేవునికి ఉంది. నువ్వు ఇక్కడికి వచ్చి పోరాడు, దేవుని సన్నిధికి వచ్చి పోరాడు, దేవుని సేవకులతో పోరాడు, నీ ఇంటిలో ఉపవాసం ఉండి పోరాడు, మోకాళ్ళ మీదకి వచ్చి పోరాడు. పిల్లలు, మీకు అర్థమవుతుందా? భయపడొద్దు దేనికి కూడా. ఈరోజు ఈ రాత్రికాల వేళ ప్రభు చెప్పమన్నమాట నాకు నేను చెప్పుకుంటున్నాను, మనం దేనికి ఇక నుంచి భయపడాల్సిన అవసరత లేదు. మన దేవుడు గొప్పవాడండి. మన ప్రార్థన ఆలకిస్తాడు, మనకు జవాబునిస్తాడు, మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, మన పక్షమున ఉంటాడు, పోరాడతాడు, న్యాయం చేస్తాడు. అన్యాయస్తుడైన రాజే న్యాయం చేయడానికి తనకు కలిగిన విసుగును బట్టి తొందరపడితే నీ దేవుడు న్యాయవంతుడు. నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా నిన్ను కరుణిస్తాడు. మనం ప్రార్థన బలముగా చేయాలి. ప్రార్థన ద్వారానే మనం అద్భుతాలు చూడగలం. దయచేసి మీరు పాపము విషయంలో చచ్చిన వారుగా ఉంటే ఎలాంటి బలహీనత మీలోనికి రానివ్వద్దు.
ఇంకా మనము చాలా విషయాల్లో విజయాలు చూడాల్సిన వారమై ఉన్నాము. ప్రియులారా, మీరు ఎంత మంచి భక్తి చేస్తే మీ కుటుంబానికి అంత గొప్ప ఆశీర్వాదం. దయచేసి నేను ఆదివారం సాయంత్రం పూట మెసేజ్లు మీకు ఇవ్వలేకపోతున్నాను. నేను మెసేజ్ ఇస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు. నేను ఎప్పుడు కూడా మీకు కాస్తంత భక్తిని గురించిన విషయాలే చెప్పడానికి ఇష్టపడతాను. కాబట్టి నిన్న కూడా చెప్పాను, కుమారమ్మ గారి ఇంట్లో నిన్న మొన్న చెప్పాను. చచ్చిపోయినటువంటి కుమారుణ్ణి గనురాలనే స్త్రీ ఏం చేసింది? బతికించుకుంది. తన కుమారుడు చచ్చిపోయాడు. గనురాలైన స్త్రీకి పుట్టిన కుమారుడు చచ్చిపోయాడు. ఆ తల్లి చూడండి ఎంత విశ్వాసమో, చచ్చిపోయిన తన కుమారుని బ్రతికించుకుంది. మరి ఈరోజు తల్లులు బతుకున్న బిడ్డలను మార్చుకోలేకపోతున్నారు. కారణం విశ్వాసం లేదు, నమ్మకం లేదు, సరైనటువంటి ప్రార్థనా విధానం లేదు. సూటిగా పరుగులు తీసింది, సరాసరిగా కొండలెక్కుతుంది. ఎవరి కోసం? దైవజనుడి కోసం. చచ్చిపోయాడు భర్త కూడా, అవసరం లేదమ్మా, మనము జరిగించాల్సిన కార్యక్రమాలు జరిగిద్దాం, ఇప్పుడు సేవకుడి దగ్గరికి వెళ్తే ఏం ఉపయోగం, మన పిల్లడు చచ్చిపోయాడమ్మా అంటే, లేదో నా బిడ్డ బ్రతుకుతాడు, నాకు ఆ నమ్మకం ఉంది. ఎన్ని అడ్డంకులు వచ్చాయో ఆ తల్లికి. ఎక్కడ నాగిందా? పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున సేవకుడి దగ్గరికి వెళ్ళిపోయింది. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. ఆ విశ్వాసం ఉండాలి ఈరోజు తల్లులకి. ఆ విశ్వాసం ఉంటే మన పిల్లలు ఖచ్చితంగా మన ముందే మన కళ్ళ ఎదుటే ఉన్నతమైన స్థితిలో వారిని మనం చూడగలం. మన పిల్లలు బ్రతుకుండగానే మనం బాగు చేసుకుందాం. చచ్చిపోయినటువంటి ఆ కొడుకుని గనురాలని స్త్రీ మార్చుకున్నప్పుడు, బతికించుకున్నప్పుడు మనము బ్రతుకున్న మన పిల్లల్ని ఎందుకు బాగు చేసుకోలేము? పిల్లలు పాడైపోతున్నారని నేను ఏడుస్తున్నావు, కానీ వారి బాగు కొరకు ఏడవలేకపోతున్నాం. ఏమన్నా అంతేనా? పాడైపోతున్నామని ఏడుస్తున్నాం, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మనుషుల దగ్గర ఏడుస్తున్నాం. కానీ వాడు బాగు పడగలడు అని నమ్మి ప్రభు దగ్గరకు వచ్చి బాగు చేసే ఈ దేవుడి దగ్గర మాత్రం మనం ఏడవలేకపోతున్నాం. అదే మనుషులకు ఉన్నటువంటి బలహీనత. కాబట్టి ఇంకా ముందు ముందు ఎన్నో అద్భుతాలు మీరు చూడాలి, చూడగలరని నేను నమ్ముతున్నాను. దయచేసి ఎవ్వరూ కూడా అధైర్యపడవద్దు. నా విశ్వాసం ఒకటే, ఖచ్చితంగా మన ప్రాంతం కదులుతుంది, నేను నమ్ముతున్నా. మన ప్రార్థనకు అపవాదిగడు భయపడుతున్నాడు కాబట్టే ఆడికి భయమేసేసి రకరకాల ప్లాన్స్తో మీ మీద దాడి చేస్తున్నాడు. మనం చేసే ప్రార్థన కూతి కాతి ప్రార్థన చేస్తున్నామండి, రోజల్లా ప్రార్థన చేస్తున్నాం. నేనైతే ఆటో తోలుతూ కూడా కన్నీరు కార్చి ప్రార్థన చేస్తాను. ఆటో తోలుతూ కూడా కన్నీరు కార్చి ప్రార్థన చేస్తాను. ఆదివారం అయితే మీరు చెప్పవసరంలా, గుండెలు అవిసేలాగా ఆదివారం నీరసం వచ్చి పడిపోయి డిహైడ్రేట్ అయిపోతున్నారు అందరూ.
కూర్చుని పోతున్నారు, శక్తులు బలం అయిపోతుంది. అంత ప్రార్థన వృధాగా పోతుందా? నీ దేవుడు అన్యాయస్తుడా? ప్రార్థన వినను నా వల్ల కాదు నేను చేయనంటాడా? నువ్వు నేను చేసే ప్రార్థన తప్పకుండా విని మన జీవితాలు మార్చగల సమర్థుడు ఆయనే. మనం చేసే ప్రార్థన ఏది వృధాగా పోతుంది. ఎంతమంది నవ్వుకున్నా, ఎవరెవరు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా, ఎన్ని రకాలుగా మన గురించి చెప్పుకున్నా, మనం అనుకున్న ఆ దరికి మనం చేరి తీరాలి. అది ప్రార్థనతోనే సాధ్యము. కాబట్టి నాతో పాటు రాత్రి మీరు కూడా కలిసి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందరు కానీ ఆ తదుపరి మనం ముగించుకుందాం. ప్రియులారా, ఈ రాత్రి కాలవేళ చిన్న ప్రార్థన రిక్వెస్ట్ ఉంది మన మధ్యలో. ఏంటి అంటే,